హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని KRISHNA జిల్లా ENIKAPADU గ్రామం నుంచి వెంకటేశ్వర గారు మనకి పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి నెమలి అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు నెమలిగా చెప్తున్నారు. ఇది డబుల్ బాడీ పుంజు అండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక, అంటే ఇదైతే మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడున్నర అని చెప్తున్నారండి. ట్వంటీ త్రీ పాయింట్ ఫైవ్గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు విషయం తీసుకుంటే కనుక నాలుగున్నర కేజీ దాకా ఉంటుంది చెప్తున్నారండి. ఫోర్ పాయింట్ ఫైవ్ కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. ఫ్రెండ్స్, ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక పదహారు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. సిక్స్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వయసు ఇది పదహారు నెలలండి. అలాగే ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక తొమ్మిది వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. నైన్ థౌజండ్ రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి, తొమ్మిది వేల రూపాయలు. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారండి. ఏపీ తెలంగాణకి ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు కానీ బట్ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉంటే చేయగలమని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాలండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా ఈ KRISHNA జిల్లా వాళ్ళు కానివ్వండి, అలాగే ENIKAPADU గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. ఎందుకంటే మనం పెట్టే ధరగా క్వాలిటీ ఉందా లేదా చెక్ చేసి తీసుకోవచ్చండి. అలాగే పుంజుని అన్ని రకాలుగా చెక్ చేసుకొని మనం తీసుకోవచ్చు. అంతేకాకుండా ఒకవేళ మనకి పుంజు నచ్చితే ధర మాట్లాడుకొని మనతో పాటు సేఫ్టీకి ఇంటికి తెచ్చుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ కొద్దిగా అంటే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాల వల్ల కొద్దిగా ఇబ్బంది అని చెప్తున్నారు. కాబట్టి ఒకవేళ పుంజు నచ్చితే మన మనతో పాటు డైరెక్ట్గా ఇంటికి సేఫ్టీ తెచ్చుకోవచ్చండి. వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజుల్లో ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.